హలో అండి, గుడ్ మార్నింగ్. మేము ఇప్పుడు Varanasi లో ఉన్నామండి. Varanasi వంటింటి వాళ్ళు Varanasi లోనే ఉన్నారు. అయితే మేము ఇక్కడ Varanasi వచ్చాం కదా, ఒక ఇల్లు తీసుకున్నాము, హోమ్ స్టే అనమాట. మీకు చూపిస్తాను ఒక చిన్న వీడియో, రండి.
ముందుగా మనం కిచెన్ నుంచి మొదలు పెడదామండి. మొదలు పెట్టాలంటే కనుక మనం ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. లిఫ్ట్ కూడా ఉంది. ఇది అపార్ట్మెంట్స్ ఏంటి అంటే C M Apartments అండి. ఇది ఎక్కడ అంటే కనుక Kasi లో మెయిన్ రోడ్ మీదే Bengali Dola అనే కాలేజ్ ఉందండి. ఆ కాలేజీ ఆపోజిట్లో పెద్ద గేట్ ఉంటుంది. ఆ గేట్ లోపలికి వెళ్ళిపోతే ఈ అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి అన్నమాట. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ ఇది. అయితే ఇది ఇక్కడేమో కిచెన్ అనమాట. ఇది స్టవ్ ఉంది, చిమ్నీ ఉంది, సరే ఫిల్టర్ కూడా ఉంది, వాటర్ ఫిల్టర్ కూడా ఉంది. మనం ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా సామాన్లన్నీ తెచ్చుకుని మనం హ్యాపీగా ఇంట్లో ఉన్నట్టే కుకింగ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇది ఒకటి ఇప్పటివరకు ఇది హోమ్ స్టే లాగా అందరికీ ఇచ్చారండి. ఇక పైన మరి వీళ్ళు సత్యనారాయణ వ్రతం అది చేసుకుని వీళ్ళు రావాలని అనుకుంటున్నారు. మరి ఎవరికైనా ఇస్తారా, వాళ్ళే ఉంటారా అనేది క్లియర్ కట్గా తెలీదు. ఇప్పటి వరకు అయితే ఇది హోమ్ స్టే లాగే ఇచ్చారనమాట. ఇట్లా ఇది ఒక బెడ్రూమ్ అండి. 2 బెడ్రూమ్స్, హాలు, కిచెను, బాల్కనీ ఉంది. ఇది ఒక బెడ్రూము. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్ళాలి, అందుకని అన్నీ దుప్పట్లు అవన్నీ కూడా బెడ్షీట్లు ఉంటాయి కదా, అవన్నీ మడతలు పెట్టేసి పెట్టేసుకుంటున్నాం అనమాట. అయితే ఇది ఇంకొక బెడ్రూము. 2 బెడ్రూమ్లకి మధ్యలో ఒకటి బాత్రూమ్ అది వచ్చింది, ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది అనమాట. ఈ బెడ్రూమ్లో ఒకటి అటాచ్డ్ ఇచ్చాడు, బయట కామన్ ఒకటి ఉంటుంది. ఇదిగోండి బయటది ఇది. అయితే గీజర్ ఉందండి, వేడి వేడి నీళ్ళు వస్తాయి. అన్ని సదుపాయాలన్నీ బాగున్నాయి దీంట్లోనే. నీట్గా ఉంది అపార్ట్మెంట్, నీట్గా ఉంది. ఇప్పుడు ఈ చూసాం కదా, మీకు బాల్కనీ కూడా చూపిస్తాను. ఇదిగోండి దేవుడి మందిరం ఇక్కడ ఉంది, టీవీ కూడా ఉంది. ఇట్లా డోర్ తీసుకొని దేవుడి మందిరం పక్కనే డోర్ ఉంది. ఆ డోర్ ఓపెన్ చేసుకుని మనం బయటికి వెళ్ళామనుకోండి, భయపడకండి, చీకటిగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున 2 o'clock లేచి మేమందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రెడీ అవుతున్నాం అనమాట. బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ ఇది. బయట చూపిస్తే చూడండి ఎంత చిమ్మ చీకటిగా ఉంది, ఏమీ కనిపించట్లేదు. 2ంటికి లేచాము, అందరూ రెడీ అయ్యి 3 o'clockకి మేము దర్శనానికని వెళ్ళామన్నమాట. విశ్వనాథుని దర్శనం చేసుకోవడం కోసం అని చెప్పి వెళ్తున్నాము. వెళ్తుంటే ఈ చిన్న వీడియో షూట్ చేసి మీకు చూపించాలని చెప్పి వీడియో షూట్ చేస్తానన్నమాట.
ఇదిగోండి అక్కడి నుంచి లోపలికి వచ్చేసాం. చూసాం కదా హోమ్ స్టే అయితే చూపించాను మీకు నేను. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు వస్తారో మళ్ళీ ఇస్తారో తెలియదు నాకైతేను.
టీవీ అయితే ఉంది. అన్ని రకాలు అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు బాగానే ఉన్నాయి. ఇదండి ఒక చిన్న మినీ వ్లాగ్. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
ఇప్పుడే పడేసాను.
ఉంటాను. ఇప్పుడు గుడికి వెళ్ళాలి.
ఇల్లు ఇక్కడే ఉన్నాయి. అది ఎవరు వాడుకోవట్లేదు.
తెల్లవారుజామున 3 అయిపోయింది. 2ంటికి లేచి 3ంటికి రెడీ అయిపోయి ఇప్పుడు మేము విశ్వనాథుని దర్శనం చేసుకోవడానికని వెళ్ళాలన్నమాట. నిన్నైతే మొత్తం రోజంతా తిరుగుతూనే ఉన్నామండి. పొద్దున్న మొదలుపెట్టాం తెల్లవారుజామున, ఇంకా సాయంత్రం దాకా. పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నాం కదా, అన్ని గుళ్ళు చాలా మటుకు చూశాను. మొత్తం మీద 40 గుళ్ళు ఎన్నో చూసామండి నిన్న. కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం రోజు ఉపవాసం ఉండి మణికర్ణికలో స్నానం చేసి నా మొత్తం దాదాపు ఒక 40 టెంపుల్స్ దాకా చూసేసాం నిన్న. చూసిన తర్వాత అభిషేకం అది చేసుకుని సాయంత్రానికి ఇంటికి వచ్చాం. కరివేన సత్రంలో భోజనం చేసి ఇంటికి వచ్చామన్నమాట. రూమ్కి వచ్చేసాము. ఇదండి నేను చెప్పాలనుకున్నది. సరేనా? హోమ్ స్టే అయితే ఇది బాగానే ఉంది. ఉంటాను, బాయ్.